హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మనకి రేవంత్ రెడ్డి అయితే ఒక గుడ్ న్యూస్ తీసుకురావడం జరిగింది. ఇది అందరికీ తెలంగాణలో ఉండే రాష్ట్ర ప్రజలందరికీ ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇది 28/12/2023 నుంచి ఈ గుడ్ న్యూస్ అయితే అందరికీ తీసుకురాబోతున్నారు. సో దీనికి సంబంధించి వచ్చిన న్యూస్ అయితే ఇప్పుడు చూద్దాం. సో ఆ న్యూస్ చూసుకున్నట్లయితే ఎవరైతే రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ పెండింగ్ చలాన్ల రాయితీకి సంబంధించి జీవో అయితే విడుదల అవ్వడం జరిగింది. సో ఆర్టీసీ బస్సులకు 90%, బైక్లు అదేవిధంగా ఆటోలకు 80%, కార్లు హెవీ వెహికల్స్కి 60% రాయితీ ఇవ్వనున్నట్లు పేర్కొంది. ఎవరైతే మీకు ఒకవేళ చలానా కనుక ఉన్నట్లయితే చలానా ఉంది, ఎంత అమౌంట్, అదేవిధంగా ఏ డిస్టిక్ అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అదేవిధంగా ఇక్కడ గమనించుకున్నట్లయితే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒకసారి కూడా ఇదే ఆఫర్ అయితే ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా చాలామంది చలానా కట్టుకొని వాళ్ళు వారి యొక్క బండి పైన రిమూవ్ అయితే చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా అదే విధంగా ఆప్షన్స్ అయితే కల్పిస్తున్నారు. ఎవరైతే బైకులు ఆటోలు కలిగి ఉంటారో వాళ్ళకి 80% వరకు రాయితీ ఇస్తున్నాము, ఆర్టీసీ బస్సులకి 90% కూడా రాయితీ ఇస్తున్నట్లయితే వీళ్ళు చెప్తున్నారు. అయితే ఓవరాల్గా పెండింగ్లో ఉన్న చలాన్ల వల్ల ప్రభుత్వానికి ఇలా కట్టడం వల్ల కొంత ఆ మేరకు ఆదాయం వస్తుంది. అదేవిధంగా పేరుకపోయిన చలాన్లకి ఆఫర్స్ ఇవ్వడం వల్ల కూడా ప్రతి ఒక్కరు స్పందించి కడతారు అని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే ఆలోచన అయితే చేయడం జరుగుతుంది. సో ఇవాల్టి నుంచి అంటే మనకి రేపు 28వ తారీఖు నుంచి ఖచ్చితంగా అమల్లోకి వస్తుందని చెప్పేసి సమాచారం తెలుస్తుంది. ఒకవేళ చలానా కనుక పే చేయాలనుకుంటే ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చేసి మీ బండి నెంబరు, అక్కడ క్యాప్చా కోడ్ అడుగుతుంది. టైప్ చేసిన తర్వాత అక్కడ ఎన్ని చలాన్లు ఉంటే అన్ని చలాన్లు మీకు పే చేసుకునే వెసులుబాటు అయితే కల్పించడం జరుగుతుంది. దాంట్లో ఆఫర్ అయితే ఖచ్చితంగా చూపిస్తుంది. ఒకవేళ ఆఫర్ కనుక చూపించకపోతే అదే స్క్రీన్ షాట్ తీసుకొని ఆ దాంట్లోనే హెల్ప్ సెంటర్ ఉంటుంది, దాని వాళ్ళకి రిక్వెస్ట్ కనుక పెట్టినట్లయితే వాళ్ళు మీకు 80% వేవర్ వచ్చేటట్టు మీకు ఎమ్మటే కల్పించడం జరుగుతుంది. ఇది మొత్తానికైతే ఓవరాల్గా తెలంగాణలో పెండింగ్ చలాన్లు కట్టుకోవడానికి వచ్చిన న్యూస్. మన ఛానల్ నుండి మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.